ఓ ఐరుడమ సాయన్నో బైరుడమ సాయన్న, ఎంత మనగాడమ్మో పండు గొల్ల సాయన్న. ఓ కలిగిలో కొట్టిండు, బీదోళ్ళకు పెట్టిండు, పేద పేద మందికి పుటబత్తాలేసిండు. ఆ పెండిలు గానోళ్లకు పెండిలు చేసిండు. దేవుడమ సాయన్న పండు గొల్ల సాయన్న. ఓ పిడికాడు నడమన్నో మూడు జానల ఏదన్నా, మిసాలే పురి పెట్టి చెవులకు తను చుట్టారా. నాయనే సంకా గుడాల పాపొడ్లొక్క జంబన్న, చేతుల తామచో భుజం మీద తుపాకి. హైరుడమ సాయన్నో బైరుడమ సాయన్న, ఏ తల్లి కన్నది ఏ తండ్రి కన్నాడు. శబాష్ వారేవా. ఏ తల్లి కన్నది ఏ తండ్రి కన్నాడు. ఓ తెలుగుల వంశంలో పుట్టాలేక పుట్టిండు, గంగాధరి గోత్రమే గోత్రమే పడుగోడు. ఓ పండుగని వంశము కులాన తెలుగోడు, పుట్టాలేక పుట్టిండు సామాద్రుడు సాయన్న. ఓ కలిగినోళ్ళ కొట్టిండు, బీదోళ్లకు పెట్టిండు, పేద పేద లోకులకు పుటబత్తాలేశారా. ఓ దేవుడమ సాయన్న వైరుడమ సాయన్న, ఏ తల్లి కన్నది ఏ తండ్రి కన్నాడు. ఓ పిడికాడు నడమన్నా మూడు జానల ఏదన్నా, మిసాలే పురిపెట్టి చెవులకు తను చుట్టారా. ఆరో ఆరు మంది దోస్తీలని జమ చేశారా సాయన్న. ఆరు మంది దోస్తీలు ఎవడెవాడంటారు. చేపలగూడెం వెంకన్న, గుగ్గిల్లా ముసలన్న, రాంపురము రామన్న, వాలంబడి టోపెన్న. ఆరు మంది దోస్తులకు ఏమంటాడు సాయన్న, ఈ పొద్దు రేపట్ల బేసారము దినముంది. ఆ బేసరము దినము నాడు కందూరలు చెయ్యాలి, ముగులాలే కందూరలు చేపిస్తాని మొక్కిన, ఆ ముగులాలి కందూరలు చేపిస్తాని మొక్కిన, ఉసుమలి కందూరలు చేపిస్తాని మొక్కిన దోస్తులు బియ్యం ఎక్కడుండైరో ఓ పండుగ సాయన్న, యాటాలుండైరా ఓ పండుగ సాయన్న. ఆరే నాయనా మిసాల్ పురిపెట్టి చెవులకు తను చుట్టాన అద్దమ్మా తీరి ఆ మాసదం ఒప్పన్నా. నాయనా పాలమూరి విడిగొల్ల ఈ సత్తూరోళ్ళ బియ్యము టంకారా ఉన్నోడా గడుగొల్ల బియ్యమురా. నాయనా పాలమూరికెళ్ళేమో తాండూరు పోతాయి చింతరి పల్లె అవాలా పెద్దరి పల్లె అవాలా. దాసకపల్లి అడవిలో బండనిగా పెట్టాలి. ఆ మసమ్మ గుడికాడు నిలబడ్డాడు సాయన్న. నాయనా కాకి కరుమానాదు పిట్ట బిజుమానాదే. కాకి కరుమానాదు పిట్ట బిజుమానాదు సాడకుల నిలబడ్డాడు పెద్ద పులి లెక్కనే. ఆ మిసాల్ పురిపెట్టి చెవులకు తను చుట్టాన సంకా గుడ్డాలప్ప బొడ్లొక్కన చెందన్న. ఆ ఆరక్త మైసమ్మ సాయన్నకు తోడేమో, ఆరక్త మైసమ్మ సాయన్నకు తోడేమో. ఆ గుళ్ళకెళ్ళి వెళ్ళింది ఏమంటది మైసమ్మ, ఇక ఎక్కడుండారో ఎని వెంటనే ఉంటారా, ఎని వెంటనే ఉంటానని చెప్పింది మైసమ్మ. గప్పుడు ఏమంటాడు సామాతుడు సాయన్న. శభాష్. ఇంత పూర్తి మాకు పింఛన్లు లేక ఇల్లు లేక ఈ పెద్దోళ్ళ తానికి వచ్చినాం తండ్రి. ఈ పాటలు పట్టుకొని ఈ కిన్నెర పట్టుకొని ఈ కిన్నెర కళాకారులు పాట వరకు చూస్తారు, కిన్నెర వరకు చూస్తారు, కానీ మా బతుకులు ఏమిటిదని ఎవరు చూడరు తండ్రి. ఆ పింఛన్లు అన్న ఓకే అయితే అని ఈ పెద్ద సార్ల కాడికి వచ్చినాము. అందరికీ ఒకటే నమస్కారాలు. మా బీద కళాకారులు మీరు చూడాలి, మమ్మల్ని దీవించి ఏదైనా మాకు సాయం చేయాలి. డక్కలి కళాకారులు మా అందరికి ఒకటే నమస్కారాలు.